గీ నడుమ కావలసినోళ్ళు అనుకోకుండా కాలం చేస్తే వాళ్ళని మర్చిపోలేక వాళ్ళ మైనం బొమ్మల విగ్రహాలు తెప్పించి పెట్టుకుంటున్నారు శానమంది. గా బొమ్మలు చూసుకుంటా వాళ్ళు మనతోనే ఉన్నారని ఫీల్ అవుతుంటారు. అగ్గో గట్లనే అనుకోకుండా కాలం చేసిన ఇంటామెను మర్చిపోలేక ఆమె చెయ్యి నా చేతిని ఎప్పటికీ ఇడవద్దని ఏం చేసిండో గీ అన్నం చూస్తే పర్షాన్ అయితాము.
ఇక చూసిర్రా ఈ కలిసిన్న రెండు చేతులను? ఇగో ఈ ఫోటోలు ఉన్నారు చూడు, ఈ ఇద్దరాలు మొగలయ్యే ఈ రెండు చేతులు. అయితే ఇంట్లో ఇచ్చంత్రం ఏముంది అనుకుంటారేమో. ఈ రెండు చేతుల్లో ఒక చెయ్యేమో బతికున్న గీ అశోక్ ఖన్నా అనేటాయనదైతే, ఇంకోటి కాలం చేసిన గీ పద్మశ్రీ అనేటామెదట. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఎడ్లబంజరు ఊళ్ళే ఉండే వీళ్ళిద్దరూ 16 ఏళ్ల కిందట ప్రేమించి లగ్గం చేసుకున్నారట. ఇద్దరికి ఒక బిడ్డ కూడా ఉంది. అదివరి సంధి ఒకరికి ఒకరు అన్నట్టు పంచాదులు కొట్లాటలు ఏం లేకుండా కలిసిమెలిసి మంచిగా ఉండేటోళ్ళట. యాత్రలకు పోయేటోళ్ళట, పూజలు చేసేటోళ్ళట, అన్నీ మంచిగానే ఉండేటట. అయితే అనుకోకుండా మొన్న ఈ నడుమ ఈ పద్మశ్రీ పానం సుస్తాయి జ్వరం వస్తే దవాఖానలో చేర్చినా పానం దక్కలేదట పాపం. ఇక ఇంటామె లేదన్న ఆ నిజాన్ని భరించలేక ఆమె ఎప్పటికీ నాతోనే ఉండాలని ఇట్లా చేతిని చెయ్యిలో పట్టుకొని బొమ్మ చేపించి ఇట్లా భద్రంగా పెట్టుకొని చూసుకుంటుండట. దీన్ని హ్యాండ్ కాస్టింగ్ అని అంటారట. ఇక ఈ చేతిని చూసుకుంటా కలిసిన రోజులు తలుసుకుంటా బాధపడుతుండట అశోక్ అన్న. పాపం బొమ్మ చేతులు చేపించుకొని లేని మనిషిని ఉన్నట్టుగా ఊహించుకొని బతుకుతుండంటే తలుచుకుంటేనే బాధ అనిపించబట్టే. నిజంగా మంచోళ్ళనే దబ్బున తీసుకుపోతాడు ఎందుకో ఆ దేవుడు అని బాధపడుతున్నారట ఊరోళ్ళు ఎరుకున్నోళ్ళంతా.